మనిషి ఎప్పుడూ కూడా ఎప్పుడూ మేలులు జరగాలనే కోరుకుంటాడు, అవునా కదా? మనిషికి ఆకలి అయింది కదా, ఆకలైన మనిషి అన్నం తింటున్నాము. ఎప్పుడు తింటూనే ఉంటాడా? లిమిట్ ఉందా? లిమిట్ ఉంటుంది కదా. కొంచెం తిన్నాక మనకు సరిపోద్ది, కొంచెం తిన్నాక కొంచెం తిన్నాక సరిపోద్ది. అలా లిమిట్ ఉంటుంది. ప్రతి మనిషికి ఒక లిమిట్ ఉంటుంది కదా అన్నం తినటానికి. ఆకలి దేవుడు పెట్టాడు కాబట్టి మనం తింటూనే ఉంటామంటే కుదరదు, ఒక లిమిట్ ఉంటుంది అన్నమాట. ఎందుకు? అది మళ్ళీ లోపల అరాయించుకొని మళ్ళీ మన బాడీకి ఆ అరిగిపోయిన యొక్క ఏమంటారు ఆహారము మన శరీరానికి పట్టిన తర్వాత, మన శరీరానికి శక్తిని ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ఎదురు చూస్తుంది అనమాట భోజనం కోసం కదా. ఇదెంత వాస్తవం. ఎప్పుడూ మనిషి మేలు జరగాల, మేలు జరగాల, మేలు జరగాల అనుకుంటా ఉండకూడదు. అప్పుడప్పుడు మనిషికి కీడు కూడా జరగాల. అదేంటమ్మా కీడు అంటున్నారే అనుకుంటారు, అర్థమైందా? అప్పుడప్పుడు మనిషికి సమస్య రావాలా, అప్పుడప్పుడు మనిషికి కష్టం రావాలా, అప్పుడప్పుడు మనిషికి నష్టం కలగాల. అది కుటుంబంలో కానీ సమాజంలో కానీ. అప్పుడే మనిషికి దేవుడి యొక్క విలువ తెలిసిద్ది, అప్పుడే మనిషికి దేవుడు అంటే ఏంటో అర్థమైద్ది. ఎప్పుడు తినుకుంటా వెళ్ళే వ్యక్తికి ఎలాగ అర్థం కాదో, భోజనం అనేది ఆకలి అనేది విలువ ఎలా తెలియదో ఆ మనిషికి. కష్టం అనేది తన కుటుంబంలో రాకపోతే, నష్టం అనేది తన జీవితంలో కలగకపోతే మనిషికి దేవుడు గుర్తురాడు. అవునంటారా కాదంటారా?